మార్నింగ్ వాకిట్లో ముగ్గు పెడతా ఉంటే ఈ ముగ్గు కొంచెమే ఉంది, ఇంకా ముగ్గు అమ్మొస్తున్నారు కదా తీసుకుందాము అనుకొని పిలిచానండి. పిలిస్తే అతను వచ్చాడు. వచ్చిన తర్వాత అతని దగ్గర చూస్తే ఇలా డబ్బాలో వేసి వేస్తారు కదా, అవి బాగా జాతరలలో బాగా దొరుకుతాయండి. ఎప్పుడైనా జాతరలలోకి వెళ్ళినప్పుడు, ఏదైనా జాతరకి వెళ్ళినప్పుడు అక్కడ రకరకాల ముగ్గులు పెట్టే ఉంటాయి కదా, తీసుకొస్తాను. ఎప్పుడు కనబడ్డా నేను తీసుకురాలేదు, ఈసారి అయితే తీసుకొస్తానండి. ఇతని దగ్గర అది ప్లాస్టిక్ది ఉంది, ఐరన్ది ఉంది, కానీ ఐరన్ది అస్సలు బాగా రావట్లేదు, ప్లాస్టిక్ది అయితే బాగా వస్తుంది. సరే ఇంకా అది ఫిఫ్టీ రూపీస్ అన్నాడు, థర్టీ రూపీస్కి ఇస్తావా అంటే లేదన్నాడు. సరే ఫార్టీకి ఇచ్చేసాడు. ఇంకా ఫిఫ్టీ రూపీస్ ఏమో ముగ్గు తీసుకున్నాను. ఇదేమో కలర్స్ ఫిల్ చేసేదటండి. దీనికి మెష్ వచ్చింది చూసారా, దాన్ని ఇలా దులిపితే బాగా అంటే వర్క్ ఈజీ అయిపోయేలాగా అన్నీ కనిపెడతా ఉన్నారనమాట. అదేమో ఇదిగోండి, ఇది ఈ డబ్బాలో వేసి వేస్తే బాగొస్తుంది. నేను వేసి చూపిస్తాను చూడండి. ఆల్రెడీ కింద వేసి ఉంది చూడండి. ఇంతకుముందు వేసి నేను లోపలికి వెళ్ళి డబ్బులు తీసుకొచ్చానమాట. ప్రాక్టీస్ చేస్తే వస్తుందండి, అంత తొందర రాదు. దీనిలాగా ఐరన్ది మాత్రం రావడం లేదు, ఏంటో మరి. అది హోల్స్ మూసుకుపోయినట్టు చిన్నగా ఉన్నాయి, కొంచెం పెద్దగా చేస్తే వస్తాయేమో. ఇదిగోండి ఐరన్ది అంత బాగా రాలేదు. ఎప్పుడైనా జాతరలకి వెళ్ళినప్పుడు నేను తీసుకొస్తాను ఆగండి, రకరకాలవి ఇవి బాగా దొరుకుతాయి. ఇదేమో పేడదటండి, వాటర్లో కలిపేస్తే మనకు అలుకు చల్లుకున్నట్టు ఉంటుంది కదా గ్రీన్గా, అంతా ఆర్టిఫిషియల్ పేడలాగా ఉంటుందండి, ఏదైనా కూడా ఉండదు కదా. ఇవేమో కలర్స్ ఇంకా అమ్ముతా ఉన్నారు. వీటిలో కూడా నేను చెప్పాను కదండి, నాకు కలర్స్ ఫిల్ చేయడం అంత ఇష్టం ఉండదు. నాకు వాకిట్లో ముగ్గు తెల్లగా ఉంటేనే ఇష్టము. మీరు ఎప్పుడైనా గమనించండి, నేను ముగ్గులే అవి పెట్టినప్పుడు ఎప్పుడు కూడా అది తెల్లనే కనబడుతుంది, కానీ కలర్స్ ఫిల్ చేయను. ఈరోజు ఇదైతే తీసుకున్నానండి, ముగ్గులు వేసినప్పుడు చూపిస్తాను.